ఆ, ప్రేక్షకులందరికీ నమస్కారం. మ్మ్, నా పేరు డాక్టర్ విశాల్. నేను ప్రొఫెసర్ ఆఫ్ సైకియాట్రీగా వర్క్ చేస్తున్నాను మ్మ్, మరియు neuro psychiatrist and drug de addiction specialist. So మొదటగా అందరికీ ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, ప్రతి సంవత్సరం మనం ఏంటంటే నూతన సంవత్సరం రాగానే ప్రతి ఒక్కరు ఏమనుకుంటామంటే కొత్త రిజల్యూషన్స్, కొత్త యాంబిషన్స్, కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకుంటుంటాం. సో మనం చాలా మన ఆ, నూతన సంవత్సరం అనేది చాలా బాగా జరగాలని, తర్వాత ప్లానింగ్గా ఉండాలని, మనము ఆ సంవత్సరం సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. కానీ చాలామంది ఆ సక్సెస్లో కొన్ని ఆ, అడ్డు తగులుతున్నాయి. దాంట్లో ముఖ్యంగా ఉన్నది ఏంటంటే మనకు మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు. దీనివల్ల ఏంటంటే ప్రతి పర్సన్ లైఫ్లో, ఎందుకంటే ఈ మధ్యకాలంలో పార్టీలు, ఎక్కడ పార్టీలు జరిగినా కానీ, ఎక్కడ ఏది జరిగినా కానీ, ఆల్కహాల్ కానీ, తర్వాత డ్రగ్స్ కానీ అవి కామన్గా మారిపోయినాయి. ఆ, ఈ రీసెంట్గా న్యూస్ చూస్తుంటే చాలా భయం అనిపిస్తుంటుంది. ఎందుకంటే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, చాలామంది టీనేజ్ పిల్లలు ఈ మాదక ద్రవ్యాలకు బానిస అవుతున్నారు. తర్వాత కొందరైతే ఆ, ఉపాధి దొరక్క ఈ డ్రగ్స్ పెడ్లర్గా మారిపోతున్నారు. తర్వాత కొందరైతే ఆ డ్రగ్స్ తీసుకొని నేరాల్లో, ఆ, తర్వాత కొన్ని రకాల నేర ప్రవృత్తి పెరగడం వలన హంతకులుగా మారుతున్నారు. సో కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మీరు, నేను ఒక డా ఒక సైకియాట్రిస్ట్గా, డ్రగ్ అడిక్షన్ స్పెషలిస్ట్గా మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే, దయచేసి నెక్స్ట్ జనరేషన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది అనుకుంటారు మేము డ్రగ్స్ కల మన ఆల్కహాల్ అలవాటు ఉంది, సిగరెట్ అలవాటు ఉంది, గుట్కా అలవాటు ఉంది, మేము ఎలా మానుకుంటాం అనుకుంటారు. అలాంటి దానికి ఇప్పుడు అధునాతనమైన చికిత్స పద్ధతులు వచ్చినాయి. సో మన నెక్స్ట్ జనరేషన్ని మీరు కాపాడుకోవాలంటే, అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నెక్స్ట్ జనరేషన్ పైన మీ ప్రభావం ఉంటుంది, తల్లిదండ్రుల ప్రభావం ఉంటుంది, పరిసరాల ప్రభావం ఉంటుంది. ఇప్పుడు పెరిగే పిల్లలు అంటే మన నేటి పిల్ల నేటి ఆ, పిల్లలే రేపు రేపటి భావి భారత పౌరులు. సో ఇలాంటి మత్తు పదార్థాల్లో చిన్న వయసులోనే మత్తు పదార్థాలకు అలవాటు పడిపోతే వాళ్ళ యొక్క తెలివి కానీ, వాళ్ళ యొక్క యాటిట్యూడ్ కానీ, వాళ్ళ యొక్క ప్రవర్తన చేంజ్ అయిపోయి వాళ్ళు సంఘ సంఘానికి అంటే మన సొసైటీకి ఎందుకు పనికిరాని వ్యక్తులుగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ కొత్త సంవత్సరం సందర్భంగా నేను పేరెంట్స్కు మరియు టీచర్స్కు తర్వాత కుటుంబ సభ్యులకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, దయచేసి వీటిపైన మీరు అందరూ కలిసి పోరాడండి. పోరాడినట్లయితే ఏమవుతుందంటే మన నెక్స్ట్ జనరేషన్ అయినా కాపాడవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే, మా రీసెంట్గా నా దగ్గర ఒక పిల్లోడు వచ్చా ఏమన్నాడంటే, నువ్వు ఒక పదిహేను సంవత్సరాల యువకుడు గంజాయికి బానిస అయ్యాడు. నేను అన్నాను, ఎందుకు బానిస అయ్యావు నువ్వు, ఇలాంటిది మంచిది కాదు కదా, ఇలాంటి చెడు వ్యసనాలకు వెళ్ళడం ఎందుకు అని అంటే, సార్ ఫస్ట్ మా ఇంట్లో మా నాన్న సిగరెట్ తాగుతాడు, మా అమ్మ జరదా తింటుంది, మా తాత కళ్ళు తాగుతాడు, మరి వీళ్ళందరినీ చూసి మరి నేను ఫస్ట్ వాళ్ళని మానిపించి నాకు నాకు చెప్పండి, ఇంట్లోనే వాళ్ళు తాగుతున్నప్పుడు నేను తాగడంలో తప్పేముంది అనే విధంగా ఆ పిల్లోడు చెప్పడం అనేది నాకు చాలా విడ్డూరంగా అనిపించింది. ఎందుకంటే వాడు చెప్పింది కరెక్టే. ఎందుకంటే పరిసరాలు అనేవి మన తల్లిదండ్రులు అనేవి మన యొక్క ఫ్రెండ్స్ అనేది పరిసరాలు ఎలా ఉంటాయో పిల్లలు కూడా అలానే మారుతారు. సో కాబట్టి దయచేసి ఈ నూతన సంవత్సరం సందర్భంగా నేను మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు అధునాతనమైన డ్రగ్ డీ అడిక్షన్ ఫెసిలిటీ అనేది అందుబాటులోకి వచ్చింది. మీకు ఏదైనా ఆల్కహాల్ కానీ, సిగరెట్ కానీ, గుట్కా కానీ, గంజాయి, జర్దా, తంబాకు, నల్లమందు, లేకపోతే ఇంకా ప్రమాదకరమైన మాదక ద్రవ్యాలు ఎలాంటి వాటికైనా అధునాతనమైన చికిత్స పద్ధతులు అవైలబుల్ ఉన్నాయి. ఇంతకుముందు ఏంటంటే ఇప్పుడు ప్రతిదానికి హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం ఉండేది, ఇప్పుడు అలాంటి అవసరం లేదు. ఇప్పుడు మనం కొత్తగా డ్రగ్ రీహాబిలిటేషన్ సెంటర్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. సో దీనివల్ల ఏంటంటే మీరు ఇక్కడే అంటే మీ detoxification, de addiction and rehabilitation అనే ఒక మూడు పద్ధతుల ద్వారా ఎలాంటి మత్తు పదార్థాలైనా మాన్పించడానికి మనకు అధునాతనమైన సదుపాయాలు ఉన్నాయి. అంటే డీటాక్సిఫికేషన్ అంటే మీరు ఏదైతే మత్తు పదార్థానికి బానిస అయ్యారో, ఆల్కహాల్ అయినా కావచ్చు, సిగరెట్ అయినా కావచ్చు, గుట్కా అయినా కావచ్చు, గంజాయి కావచ్చు, కొకైన్ కావచ్చు, ఆ మత్తు పదార్థాల నుంచి మొదటగా మిమ్మల్ని బయటకు తీసుకొచ్చే ప్రాసెస్ని డీటాక్సిఫికేషన్ అంటాం. అంటే మీరు ఆ మత్తు పదార్థాలు లేకపోయినా ఉండగలిగిన పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత మీ యొక్క టాక్సిన్ డీటాక్స్ అంటే బాడీ నుండి ఆ టాక్సిన్స్ ఆ బా ఆ విష పదార్థాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. డీఅడిక్షన్లు ఏంటంటే మీకు తాగాలని బుద్ధి పుట్టకుండా, కోరికలు పుట్టకుండా మందులు ఉంటాయి. ఒకవేళ తాగినా కానీ అది వామిటింగ్ అంటే అదంటే విరక్తి వచ్చే విధంగా మందులు ఉంటాయి. తర్వాత రీహాబిలిటేషన్ అంటే పునరావాసం, మీరు మళ్ళీ దాని నుంచి బయటపడే విధంగా, ఆ మత్తు పదార్థాల నుంచి బయటపడే విధంగా మీకు ఇక్కడే ఉంచి, అంటే ఒక వన్ మంత్ హాస్పిటల్లో మంచి ఎన్విరాన్మెంట్, రూమ్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, మీకు ఎక్సర్సైజ్, యోగా, తర్వాత మీకు మెడిటేషన్, తర్వాత మీకు మీలో మార్పు రావడానికి కొందరు ట్రైనర్స్ ఉంటారు. అందరు మీకు ఏంటంటే మంచి ఆడుకోవడానికి ప్లేస్ ఉంటుంది, తర్వాత నలుగురితో మాట్లాడడానికి గ్రూప్ థెరపీ ఉంటుంది, తర్వాత వివిధ రకాల నిపుణులు మీతో మాట్లాడుతుంటారు. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే మీలో సత్ప్రవర్తనగా సత్ప్రవర్తన డెవలప్ అయ్యి మత్తు పదార్థాలు మానేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎందుకు ఆలస్యం, ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీ ఇంట్లో ఎవరైనా మత్తు పదార్థాలకు బానిసైనట్లయితే ఆల్కహాల్ కానీ, సిగరెట్ కానీ, గుట్కా కానీ, గంజాయి వాటికి మాన్పించడానికి అధునాతనమైన ఫెసిలిటీస్ ఉన్నాయి. సో కాబట్టి వీటిని ఉపయోగించుకొని ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీ యొక్క జీవితాన్ని ఉన్నతమైన స్థాయిలోకి తీసుకొని తీసుకునే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. సో మరొకసారి ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.